హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి సొరకాయతోని సర్వపిండి పెట్టినా అండి. టేస్ట్ బాగుంది, మెత్త మెత్తగా, హెల్తీ కదా. సొరకాయ వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంది. సొరకాయ నేను సగం ముక్క తీసుకున్నాను. పచ్చి శనగపప్పు నానబెట్టుకోవాలి. వరిపిండి, బియ్యపిండి, అదే బియ్యపిండి అంటాం కదా, శనగపప్పు నానబెట్టుకోవాలి. మిక్సీలో మాత్రం పచ్చిమిర్చిను సొరకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని, ఎల్లిపాయలు, జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకున్న. ఈ మిక్సీ పట్టుకున్న జ్యూసులోనే నేను వరిపిండి మొత్తం కలుపుకున్నా అండి. సొరకాయ మిక్సీ పట్టుకున్న తర్వాత వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉన్నాయి కదా, అందుకనే నాకు దానికి సరిపడా వరిపిండిలోనే కలుపుకున్నాను. పిండిలోనే కరివేపాకు, కొత్తిమీర, పచ్చి ఉల్లిగడ్డ, పచ్చి శనగపప్పు, ఈ జ్యూస్ మొత్తం అందులో పోసి నాకు సరిపోయిందండి ఆడికాడికి. మీకు వాటర్ లాగా అనిపిస్తే కొంచెం వరిపిండి కలుపుకోవచ్చు. బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అన్నా 1 అవర్ అన్నా ఇట్లా పక్కకు పెట్టండి. వేడి వేడిగా అప్పటికప్పుడు చేసుకొని తినొచ్చండి. టేస్ట్ బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇట్లా ముద్ద వచ్చిన తర్వాత నేను ఇట్లా బాల్స్ వేసి పెట్టుకున్నా. ఫస్ట్ కొంచెం గిన్నెకు ఆయిల్ వేసి పెట్టుకోవాలి. ఆయిల్ లైట్గా పెట్టండి. తర్వాత ఇట్లా హోల్స్ మంచిగా పల్చగా ఒత్తుకున్నాక హోల్స్ వేసిన తర్వాత ఇప్పుడు ఒక పావడి నూనె పోసుకున్నా అండి నేను. ఎక్కువ ఏం పట్టది ఆయిల్ కూడా. అంతే అండి, కాల్చుకోవడమే. చాట్ మసాలాతోని కానీ పచ్చి ఉల్లిగడ్డతోని చట్నీతోని తినొచ్చండి. ఈవినింగ్ స్నాక్స్ బాగుంటుంది, ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి. నాకు మాత్రం టేస్ట్ నచ్చింది, మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching.